రైట్, స్టార్టింగ్లోనే ఒక బ్రేకింగ్ అందుతోంది. ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలపై సీఎం రేవంత్ ఫైర్ అయ్యారు. మీరు వ్యాపారం చేస్తున్నారు, ప్రజాసేవ కాదు అంటూ విరుచుకుపడ్డారు. అధికారులను తిడితే ఫీజు రీఎంబర్స్మెంట్ వస్తుందా అని చెప్పి రేవంత్ ప్రశ్నించారు. కాలేజీలు బంద్ పెట్టారు, ఇప్పుడు ఫీజులు అడగరా, పిల్లలకు విద్య దూరమైతే ఎవరిది బాధ్యత అంటూ రేవంత్ అన్నారు.
నేను ఆ కళాశాల యజమానులను, మీరు వ్యాపారం చేసుకుంటారు, మీరేం సేవ చేస్తలేరు, మీ వ్యాపారంలో మీరు ఎంత సంపాదించిండ్రు, మీరు ఎట్లా సంపాదించుకుంటుండ్రు, ఏమేం జరిగింది అనేది అందరికీ తెలుసు. రాజకీయ ప్రేరితమైన స్టేట్మెంట్లు, అధికారులను తిట్టడంతోనే మీకేం ఫీజు రియంబర్స్మెంట్ రాదు. ఈ రకమైన వితండవాదంతో బంద్ పెడితే ఇప్పుడు ఫీజులు అడగరా? ఇప్పుడు బంద్ పెడితే పిల్లలకు విద్య దూరం అవుతుంది. మూడు నెలలకు ఆరు నెలలకు మేము ఫీజులు ఇస్తే ఈ బంద్ పెట్టినందుకు ఎవరిని శిక్షించాలి? పిల్లల జీవితాలతోని చెలగాటాలు ఆడొద్దని నేను యజమానులకు చెప్తున్నా. విడతల వారీగా మీకు ఫీజులు చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాము.